నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను. srikalahasti అనిన వెంటనే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది గోపాలన్న. అవునా కాదా? అవునా కాదా? నాకు మొన్న నాలుగు రోజుల క్రితము ఒక కళ వచ్చిందన్న. ఆ కల్లో పార్వతమ్మ వచ్చింది. అరే సుధీరు, వచ్చే జూన్ నాలుగో రోజు శివయ్య తిరిగి వస్తున్నాడు కైలాసం నుంచి. ఐదు సంవత్సరాలు అయిపోయింది కాళహస్తి వదిలి వెళ్ళిపోయి. ఈ జగన్మోహన్ రెడ్డి దెబ్బతోని, ఇక్కడ ఉన్న బంటి దెబ్బతోని మా ఆయన కూడా ఉన్నాడు రా ఒక పైన, మళ్ళా chandrababu naidu గారు వస్తున్నారు, మాకంతా మంచి రోజులు వస్తాయి, మేము మళ్ళా కైలాసాన్ని నుంచి కిందకు వస్తున్నాను అని చెప్పింది ఆమడ. ఆఖరికి దేవుడి గతే అయితే అదైతే మన ప్రజల గతి, పేదవాడి గతి ఈరోజు ఏమవుతుంది? ఒక్క